ప్రజా సమస్యల పరిష్కారమే ఎన్డీఏ కూటమి లక్ష్యం రెవెన్యూ సదస్సులో పాల్గొన్న గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల ప్రజా సమస్యలను పరిష్కారం చేయడమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు భూ వివాదాలతో సర్వే సమస్యలతో యజమానులు అల్లాడుతూ సతమతమవుతున్నారు వైసీపీ పాలనలో రీ సర్వేలు భూ వివాదాలు మరింత పెరిగాయి వాటి పరిష్కారం కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది కూటమి ప్రభుత్వం గతంలో జరిగిన తప్పిదాలను పరిష్కారం ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుండి రెవెన్యూ సదస్సులను ప్రారంభించింది గిద్దలూరు నియోజకవర్గంలోని రాచర్ల మండలం ఆకవీడు పంచాయతీలో నిర్వహించిన సదస్సులో గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముతుమల అశోక్ రెడ్డి పాల్గొని పంచాయతీలోని ప్రజలు రైతులు తమ భూ సమస్యలను పరిష్కారం చేయాలని వ్రాతపూర్వకంగా అందజేసిన ఆర్జీలను పరిశీలించి వాటిని వెంటనే పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు ఈ కార్యక్రమంలో మండల అధికారులు ప్రజలు పాల్గొన్నారు ప్రజల వద్దకి అధికారులను పంపించి సమస్యలను పరిష్కరించే దానికోసం ఏర్పాటు చేసినటువంటి నా భూమి మీ భూమి మీ హక్కు ఈ రోజు ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చేటువంటి దిశగా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు ముందుకు పోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఒకవైపు మనకి రేషన్ కార్డు రెండవ వైపు పెన్షన్స్ కొత్త పెన్షన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని స్వీకారం చుట్టింది సచివాలయాల్లో కూడా ఫిబ్రవరి నెలల నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్స్ అందజేయబోతుంది మన ప్రభుత్వం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను ఇదే కాకుండా పేదవారికి సొంత ఇంటి కళ గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నేను ముప్పై లక్షలు ఇచ్చాను రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇల్లు వినియాలని చెప్పి దాని మాదిరి జరిగిన దోపిడీ ఏంటి ఆ రోజు ఊర్లలో ఇల్లు స్థలం నుండి ఇల్లు కట్టుకుంటామంటే ఎమ్మెల్యేది కానీ ఎక్కడ వంకలే శాసనసభ్యుల వారు మన గ్రామానికి రావటము అందులో రాచళ్లలో ఆకవీడు అనే గ్రామంలో ఎక్కువగా ఈ పొలం భూత అనేవి ఎక్కువగా ఉన్నాయి అలా